Welcome to Eha Entertainment. This is Lakshmi. Bollywood నటుడు Jaideep Ahlawat గురించి పరిచయం అవసరం లేదు. వైవిధ్యమైన పాత్రలతో తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నాడు. సినిమాలు సహా వెబ్ సిరీస్లోనూ నటించాడు. గత ఏడాది మహారాజ్ సినిమాతో ప్రేక్షకుల్ని అలరించాడు. ప్రస్తుతం పలు బాలీవుడ్ చిత్రాల్లో నటిస్తున్నాడు. తాజాగా జైదీప్ తన డైట్ ప్లాన్ గురించి రివీల్ చేశాడు. 28 ఏళ్ల వయసు వచ్చే వరకు రోజు 40 రోటీలు, లీటర్న్నర పాలు తాగేవారంట. అయినా ఏనాడు 70 కేజీల బరువు మించిపోలేదని, అయితే ఒక వయసు దాటిన తరువాత తిండిలో తప్పకుండా మార్పులు చేసుకోవాలని సూచించారు. షూటింగ్ ఎక్కడ జరిగినా ఇంటి ఆహారం మాత్రమే తీసుకుంటాడంట. ఒకవేళ ఇంటి ఆహారం అందుబాటులో లేకపోతే ఆ పూట ఖాళీ కడుపుతోనే ఉంటాను అన్నారు. అయితే షూటింగ్ల కోసం విదేశాలకు వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ దొరికే వాటితో సర్దుకుంటాను అని చెప్పారు. ఇండియాలో అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినా ఇలాంటి పరిస్థితి తప్పదు అన్నారు. 28 ఏళ్ల వరకు బలమైన ఫుడ్ తీసుకోవడంతో ఈ వయసులో బాగా కలిసొస్తుంది అన్నారు. ఫిట్నెస్ విషయంలో సెలబ్రిటీల కేరింగ్ గురించి చెప్పాల్సిన పని లేదు. ఉదయం జిమ్ము, యోగా క్రమం తప్పకుండా చేస్తారు. మితమైన ఆహారం తీసుకుంటారు. లుక్లో మార్పులు తీసుకురావాల్సిన సమయం వచ్చినప్పుడు డైట్ ప్లాన్ మరింత కఠినంగా ఉంటుంది. అలాగే భక్తి నేపథ్యం గల సినిమాలు చేస్తున్న సమయంలో చాలామంది సెలబ్రిటీలు నాన్ వెజ్ జోలికి వెళ్లరు. సెట్స్లో ఎలాంటి కండిషన్లు లేకపోయినా భక్తి భావంతో కఠిన నియమాలు ఆచరించి షూటింగ్ పూర్తి చేయడం అన్నది పరిపాటిగా మారింది. ప్రస్తుతం బాలీవుడ్లో రామాయణం టీం ఇదే రూల్ను అనుసరిస్తోంది.